హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోతే, గత కొన్ని రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీ వర్షాలు కురుస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక ఇప్పుడు నైరుతి ఋతుపవనాల ప్రభావం, అలాగే అల్పపీడనం, ఈ రెండింటి ప్రభావంతో ఏపీ తెలంగాణలో రానున్న రెండు నుంచి మూడు రోజుల పాటు అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉందని అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా ఏపీలోని పలు జిల్లాల్లో మళ్లీ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. ముఖ్యంగా చూస్తే రానున్న రెండు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లోని కోస్తాంధ్ర, రాయలసీమలోని పలు జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. మత్స్యకారులు, తీర ప్రాంత ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇక ఏపీలోని పలు జిల్లాల్లో ఈ అల్ప ఈ యొక్క అల్పపీడనం, ఋతుపవనాల ప్రభావం రానున్న రెండు రోజుల పాటు ఎక్కువగా ఉంటుందని అధికారులు అంటున్నారు. శ్రీకాకుళం, పార్వతీపురం మన్యంతో పాటు అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖపట్నం, అనకాపల్లి జిల్లా, కాకినాడ, కోనసీమతో పాటుగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో రానున్న రెండు నుంచి మూడు రోజుల పాటు పిడుగులతో కూడిన వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని ఐఎండీ అయితే కనుక ప్రకటించింది. ఇక ఆంధ్రప్రదేశ్తో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో కూడా రానున్న రెండు నుంచి మూడు రోజుల పాటు భారీ వర్షాలు పడే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఉత్తర ఛత్తీస్గఢ్ వద్ద అల్పపీడనం బలహీనపడి ఈ యొక్క అల్పపీడనం తూర్పు మధ్యప్రదేశ్ మీదుగా వెళ్తుందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ కారణంగానే రెండు తెలుగు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, అంటే ఆంధ్రప్రదేశ్తో పాటు తెలంగాణలో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ తెలిపింది. పలు జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని, గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ పేర్కొంది. రాష్ట్రంలో గత కొన్ని రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. పలు జిల్లాల్లో ఒక పక్క పరిస్థితి ఇలా ఉండగా రానున్న రెండు నుంచి మూడు రోజుల పాటు పలు జిల్లాల్లో మళ్లీ భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే హెచ్చరిస్తోంది. ముఖ్యంగా తెలంగాణకు చూసుకుంటే ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఈ యొక్క వర్ష ప్రభావం బాగా బాగా ఎక్కువగా ఉంటుందని వివరించింది. నిజామాబాద్, కామారెడ్డి, ఆదిలాబాద్, జగిత్యాల, మెదక్, నిర్మల్, ఆసిఫాబాద్, భూపాలపల్లి, కరీంనగర్ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ఇక ఉత్తర కోస్తా తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీస్తాయని మత్స్యకారులు, తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు సూచించారు. ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు గోదావరికి వరద ఉధృతి తీవ్రంగా పెరుగుతోంది. రాష్ట్రంలోని భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం యాభై మూడు పాయింట్ రెండు అడుగులకు చేరుకుందని అధికారులు అంటున్నారు. భద్రాచలం మూడో ప్రమాద హెచ్చరిక కొనసాగుతున్నట్లు అధికారులు తెలిపారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.